రాసుకోండి ఏదన్నా ఉంటే, కానీ రాసుకుంటూ వినండి. నైట్ వెళ్ళి దాన్ని ఫెయిర్ చేసుకోండి, అప్పుడు మీరు ఎక్స్పర్ట్ అవుతారు. రాబోయేదంతా వెల్నెస్ ట్రెండ్, రాబోయేదంతా వెల్నెస్ ట్రెండ్, దాని మీద నాకు కమాండ్, అందుకే నేను వెల్నెస్ బ్రాండ్. వెల్నెస్ బ్రాండ్ అవ్వండి, వెల్నెస్ బ్రాండ్ అవ్వండి. మీరు గృహిణి కావచ్చు, చదువుకునే వాళ్ళు కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, టీచర్లు కావచ్చు, బిజినెస్ మ్యాన్ కావచ్చు, రోజుకు ఒక గంట కేటాయించండి. రోజుకు ఒక గంట కేటాయిస్తే ఒక 3-4 నెలలకు 1 లక్ష రూపాయలు సంపాదించారు, కొంతమందికి హెల్త్ని ఇచ్చారు. ఒక 6 నెలలకి 2 లక్షలు అయింది, 2 ఏళ్ళకి 4 లక్షలు అయింది, 3 ఏళ్ల తర్వాత నెలకు 5 లక్షలు వచ్చింది. నష్టమా? చెప్పాను కదా, నీటి బొట్లే సముద్రం, నీటి బొట్టే కదా అని. ఇసుక రేణువులే ఎడారి, నీటి బొట్లే సముద్రం. సముద్రం అంటే సముద్రం కాదు, నీటి బొట్లే సముద్రం. సో మీరు ఈరోజు రాలేదు, నాకెవరు లేరు, మీరందరూ నాకు తెలుసా? చంద్రశేఖర్ రెడ్డి నాకు ఏమన్నా తెలుసా? మీరు చేస్తూ ఉంటే తెలుస్తూ ఉంటుంది. మీరు ఏమీ చేయకుండా ఉంటే ఏమీ రాదు, ఏమీ చేయకుండా ఉంటే ఏమీ రాదు. ఏమి చేయకుండా ఉంటే ఏమన్నా వస్తుందా? మీరు నిలబడిపోతారు. కరెక్ట్ చెప్పారు. ఏమీ చేయకుండా ఉంటే ఒకటి వస్తుంది అంటే రోగం వస్తుంది. సో బ్రెయిన్ తర్వాత హార్ట్. ఏ పెన్నుతో రాయాలో కూడా తెలియని వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ పర్మనెంట్ మార్కర్తో రాయాలి, వైట్ బోర్డు మార్కర్తో రాయాలి. బ్రెయిన్ తర్వాత బ్రెయిన్కి ఏ ప్రోడక్ట్ వాడాలి అంటే మీకు తెలుసు కదా, బాగుండాలంటే ఏం వాడాలి? ఒమేగా వాడాలి. ఇంకోటి ఎక్కువగా మినరల్స్ వాడాలి. బ్రెయిన్కి ఎక్కువ వాటర్ కావాలి, వాటర్ కావాలి, మినరల్స్ కావాలి. బ్రెయిన్ ఎప్పుడు వాటరీగా ఉండాలి. వాటర్ వీలైనంత వరకు తీసుకోవాలి, కనీసం రోజుకు 3 లీటర్లు తీసుకోవాలి. ఇది సపోజ్ వీట్ గ్రాస్ అలోవెరా, ఇది మినరల్ జ్యూస్, మినరల్ సంబంధించిన జ్యూస్. ఎందుకు వంగే ఉన్నావు? చెప్పినట్టు వినాలంటే మినరల్స్ కావాలి, బాడీ మినరల్స్ కావాలి. మినరల్స్ అంటే మెగ్నీషియం, కాల్షియం, మినరల్స్ చెప్పుకొని, పొటాషియం, విటమిన్స్ చెప్పమ్మా నందిని.
A, B, B vitamin లేదా? బి విటమిన్ లేదా?
ఉంది sir.
B vitamin లేదు.
B complex.
C vitamin లేదా? సి విటమిన్ ఉంది. డి విటమిన్ లేదా? ఉంది. కే విటమిన్ ఉంది. తర్వాత కాల్షియం, విటమిన్స్ కాదు మినరల్స్, మెగ్నీషియం.
Magnesium, potassium,
vitamins కంటే మినరల్స్ ఇంపార్టెంట్. Minerals important. ఇది మినరల్స్, ఇది mineral juice. Suppose aloe vera, aloe vera బాడీని శుద్ధి చేస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, మోషన్ ఫ్రీ చేస్తుంది. అలోవెరా హెయిర్కి బాగుంటుంది. Wheat grass, wheat grass swelling రాకుండా చేస్తుంది. వీట్ గ్రాస్ తీసుకుంటే ఎప్పుడు మోకాళ్ళలో స్వెల్లింగ్ రాదు, జాయింట్ పెయిన్స్ రావు. Wheat grass is very very important. Corona టైంలో డాక్టర్స్ అవైలబుల్ లేనప్పుడు మోకాళ్ళ ప్రాబ్లం ఉంటే వీట్ గ్రాసే ఇచ్చాను నేను కొన్ని వేల మంది. సో వీట్ గ్రాస్ స్వెల్లింగ్ రాదు, యాక్షన్ బాగుంటుంది. సో అలోవెరా, వీట్ గ్రాస్ ఇవన్నీ ఏంటంటే వీట్ గ్రాస్లో ఐరన్ ఉంటుంది. ఐరన్ ఉంటే మగవాళ్ళకంటే ఆడవాళ్ళకి ఇంకా హెయిర్ ఫాల్ తగ్గుతుంది. తర్వాత బ్లీడింగ్లో ఐరన్ పోతుంది, మీకు ఇంకా బాగుంటుంది. అరే నాని, నాని కూర్చో.
లేదు సార్.
చెప్పినట్టు వినాలంటే ఇప్పుడు నేను పట్టుకోమంటే పట్టుకున్నాను, మైండ్ చెప్పలేదనుకోండి వదిలేస్తాను. సో మైండ్ బాడీ కంట్రోల్ కరెక్ట్గా ఉండాలంటే మీరు ఇటువంటి జ్యూసెస్ వాడాలి. ఎందుకు జ్యూసెస్ వాడతారు మీరు? ఫ్రూట్స్ దేవుడు ఎందుకు ఇచ్చాడు? ఫ్రూట్స్లో ఉండేవేంటి? విటమిన్స్ కాదు. మరి దేవుడు ఫుడ్ ఇచ్చాడు, ఫ్రూట్స్ ఇచ్చాడు. ఫుడ్ లేకుండా మనం నెల 2 రోజులైనా బతకొచ్చు, బట్ మినరల్స్ లేకుండా బ్రతకలేము. వాటర్ లేకుండా, వాటర్ is a mineral. యాక్చువల్గా వాటర్లో అనేక మినరల్స్ ఉంటాయి ఒకప్పుడు, కానీ ఇప్పుడు మనం తాగట్లేదు. ఇంతకుముందు చెరువులు ఎక్కడ పడితే అక్కడ నీళ్లు తాగాం, దాంట్లో ఉండే మినరల్సే సరిపోయాయి. ఇప్పుడు లేదు కదా, అవన్నీ డ్రైనేజీలు అయిపోయినాయి. అందుకని మనం బాటిల్ కొనుక్కుంటున్నాం. Bottle is a mineral water అని ఉంటుంది. That is not mineral water, it is general water. General water. So ఇటువంటి తీసుకోకపోతే చాలా కష్టం అవుతుంది. మీరు బయట వాటర్ ఎప్పుడైతే మనం మానేసామో ఇటువంటివి తీసుకోకపోతే మైండ్ బాడీ కంట్రోల్ షార్ప్నెస్ తగ్గిపోతుంది. బాడీలో మినరల్స్ లేకపోతే షార్ప్నెస్ తగ్గుతుంది. సో షార్ప్నెస్ ఎక్కడి నుంచి వస్తుంది? Starts with brain. Brain కావాలంటే ఇవి కూడా వాడాలి. తర్వాత హార్ట్కి ప్రాబ్లమ్స్ ఏమేమి వస్తాయి? Heart problems, heart blocks, heart stroke.
heart stroke, heart attack,
నేను చెప్పాను ఒమేగా బ్రెయిన్కి.
heart total heart.
So దీనికి కూడా ఏం వాడచ్చు మనం? చూసారా, ఒమేగా వాడటం వల్ల బ్రెయిన్ బాగుంది, హార్ట్ బాగుంది. ఒక ప్రోడక్ట్ ఇంగ్లీష్లో ఒక ప్రోడక్ట్ వాడితే 100 సైడ్ ఎఫెక్ట్లు. ఇక్కడ చూసారా, ఒకే ప్రోడక్ట్ వాడారు, సైడ్ బెనిఫిట్లు, సైడ్ ఎఫెక్ట్లు, ఇక్కడ సైడ్ బెనిఫిట్లు. కొట్టండి.
హార్ట్ బ్లాక్స్ రావు. హార్ట్ బ్లాక్స్ రాకపోతే హార్ట్ ఎప్పుడూ బాగుంటుంది. హార్ట్ బ్లాక్స్ రావు. హార్ట్లో రక్తం సరిగా ప్రవహిస్తుందంటే హార్ట్ బ్లాక్స్ రావు. హార్ట్ బ్లాక్స్ రానంతకాలం బాగుంటుంది.
హ్యాపీగా ఉంటారు.
ఒక బ్లాక్ వచ్చింది, ఒక స్టెంట్, 2 బ్లాకులు వచ్చినాయి, 2 స్టెంట్లు, 3 బ్లాకులు వచ్చినాయి, 3 స్టెంట్లు, 3 బ్లాకుల తర్వాత ఇంకొక బ్లాక్ వచ్చింది, బైపాస్ సర్జరీ. బైపాస్ సర్జరీ తర్వాత కూడా అది వేసుకోలేదు, ఫుల్ పాస్, ఇంకేముండదు వేసుకోవటానికి. ఒక స్టంట్ పడిన వాళ్ళకి దయచేసి రికమెండ్ చేయండి, ఒమేగా వేసుకోమనండి. ఇంకంతే, ఒక స్టంట్తోనే ఉంటాడు. ఒక స్టంట్ పడ్డవాడికి కూడా మీరు చెప్పినా వినలేదనుకోండి, రెండో స్టంట్, మూడో స్టంట్.
Second step, third, third bypass.
వీలైనంత వరకు ఈ ప్రోడక్ట్స్ వాడితే 108 మీ ఇంటికి రాదు. కొట్టండి 108. వాడలేదనుకోండి 1 night 108,
ఎన్ని మంత్స్ యూజ్ చేయాలి సార్?
6 months,
Drinking
3 to 6 months. A product అయినా మీరు 3 to 6 months వాడాలి. 3 months కాదు, 6 months వాడాలి. ప్రాబ్లం ఉంటే 6 months వాడండి. ప్రాబ్లం లేకపోతే మీ ఇష్టం, ఎప్పుడైనా వారానికి 2 సార్లు వాడండి, వారానికి 3 సార్లు వాడండి. ప్రొమేగా ముందు జాగ్రత్త, హార్ట్ స్ట్రోకే రాకుండా, హార్ట్ మీకున్న హార్ట్ ఎప్పుడూ బాగుండాలంటే రోజు వాడండి ఒమేగా. బ్లాక్ ఉంది అట్లీస్ట్, ఉన్న బ్లాక్ పోవాలంటే మినిమం 3 నెలలు వాడాలి, 3 to 6 months. 6 months వాడారు, 6000 అయింది. మీకేమన్నా నొప్పా అంటే, అమ్మ నా హార్ట్కి 6000 పెట్టేశాను, అమ్మో హార్ట్కి 6000 పెట్టేశాను, ఇంకేముంది, రామ్ సంజీవ్కి చాలా డబ్బు వచ్చేసింది నా వాటి వల్ల అమ్మేసింది. హార్ట్ ఎన్ని లక్షలమ్మా, ఎన్ని కోట్లు, హార్ట్ ఆగిపోతే అన్నీ అయిపోయినట్టే కదా. మీరు వాడు డైలీ, నన్ను అడిగితే లైఫ్ లాంగ్ వాడితే మంచిది. అసలు మీరు ఎంతో అందంగా కనిపిస్తారు కదా. ఇప్పుడు మీరు 2-3 నెలలు కనపడకుండా వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళి ప్రొమేగా వాడి వచ్చారనుకోండి, మీరేనా అండి?
కాగేలా అంటున్నాడు సార్. అంటే మళ్ళీ మా యొక్క గుర్తుపట్టకపోతే కష్టం. ఎవరో నాకు తెలియదు పోలే. నీ దారుణమో ఎవరు నువ్వు.
ఏం పర్వాలేదు, ఆమెను కూడా 2 నెలలు ఎక్కడికైనా పిలిపించి వాడిద్దాం. అప్పుడు ఆమె ఎవరో కాదు సార్, ఆమె ఎవరో ఈయనకు తెలియదు, ఈయన ఎవరో కొత్తగా చేసుకుంటారు.
ఆమెకు రెండు ఈక్వల్ అయిపోతాయి.
అన్నీ కొత్తగా ఉంటే అన్నీ లేస్తాయి వెంట్రుకలు. సూపర్ కొట్టండి సార్. ఆర్గాన్ చెయ్యెత్తలేడు, చెయ్యెత్తలే పరిస్థితి వచ్చింది అనుకోండి, ఇంకెందుకు సార్ లైఫ్? చెయ్యే ఎత్తలేవు, ఇంకేం ఎత్తుతావు నువ్వు?
కష్టం అది.
అదే సార్ ఈ క్లాస్ యొక్క స్పెషల్. సడన్గా ఏమన్నా అయింది రేపు పరిస్థితి ఏంటి? ఎందుకు ఒక అమ్మాయి చదువు మానేసింది? ఎందుకు ఒక అమ్మాయికి బ్రెస్ట్ క్యాన్సరు? నా దగ్గర 10 మంది కలిస్తే ఎందుకు 9 మందికి వైట్ డిశ్చార్జ్? నా దగ్గర కలిసిన 10 మంది స్త్రీల్లో ఎందుకు ఇద్దరికి అసలు నో లేవు, తీసేశారు? ఎందుకు ప్రతివాడికి పైల్సు? బండి మీద ఎందుకు ప్రతివాడు ఎట్టు నడుపుతాడు? పైల్స్. ఎందుకు మీరు చెప్పచ్చు సార్, ఎందుకు పైల్స్ లేనివాడు ఎవడు? థైరాయిడ్ లేని ఇల్లేంటి? థైరాయిడ్ లేని ఇల్లేంటి?
థైరాయిడ్.
థైరాయిడ్ సార్, చిన్నప్పుడు థైరాయిడ్ ఎక్కడుంది? మీ వీధిలో ఇప్పుడు వెళ్ళండి, మీ వీధిలో 100 ఇళ్ళు ఉంటే 99 ఇళ్లలో థైరాయిడ్ ఉంటుంది, 100 ఇళ్లలో పైల్స్ ఉంటాయి.
చాలా మంది బాధపడుతున్నారు సార్ థైరాయిడ్తో.
థైరాయిడ్ ఎందుకు వస్తుందంటే because of chemical
paste.
paste, మీరు వాడే కెమికల్ పేస్ట్. న్యాచురల్ పేస్ట్కి వెళ్ళండి, పుట్టిన పిల్లోడికి వెంటనే వాడికి మీరు నోట్లో బ్రష్ పెట్టి కాల్గేట్ పేస్ట్ పెట్టి వదిలేస్తే ఆ కెమికల్స్ అన్నీ, ఆ నాని ఉన్నాడు, వాడికి ఓ పేస్ట్ చేసి పైన కాల్గేట్ పేస్ట్ చేసి ఇస్తున్నారు, బ్రష్ చేసి వాడు తోముతున్నాడు, మింగుతున్నాడు. ఈ గ్లాండ్స్ ఏమవుతున్నాయి? కెమికల్ ఎఫెక్ట్. నాలుక మీద ఏం పెట్టినా బొడ్డు లాంటిదే. నాలుక మీద ఏం పెట్టినా బాడీ మొత్తం తెలుస్తుంది. నాలుక మీద చక్కెర పెడితే, ఇక్కడ చక్కెర పెడితే తీయగా ఉంటుందా? నాలుక మీద చక్కెర పెడితే తీయగా ఉంటుందా? మరి నాలుక is remote control. TV అక్కడ ఉంటుంది, రిమోట్ ఇక్కడ ఉంటుంది. సో నాలుక is remote control. నాలుక మీద బెల్లం పెడితే, నాలుక మీద చక్కెర పెడితే, నాలుక మీద కారం పెడితే బాడీ మొత్తం వెళ్ళిపోతుంది. So that is remote control. Remote control బాగలేదనుకోండి, అక్కడ నీకు చెడ్డ ఛానల్స్ వస్తాయి. నువ్వు ఏ ఛానల్ పెడితే అది వస్తుంది. సో నాలుకని జాగ్రత్తగా కాపాడుకోవాలి. నాలుక మీద నువ్వు కెమికల్ పేస్ట్ పెడితే ఈ రిమోట్ చెడిపోతుంది, ఇక్కడ కొత్త బొమ్మ వస్తుంది, మంచి బొమ్మ రాదు. సో గ్లాండ్స్, థైరాయిడ్ గ్లాండ్స్, ఈ థైరాయిడ్ గ్లాండ్సే నువ్వు ఈరోజు ఎలా ఉండాలి, శివమూర్తి ఈరోజు ఏ కలర్ ఉండాలి, శివమూర్తి ఈరోజు ఏ ఆరోగ్యంతో ఉండాలి, శివమూర్తి ఈరోజు ఎంత వెయిట్ ఉండాలి, శివమూర్తి ఈరోజు అన్నం ఎంత తినాలి, మొత్తం కంట్రోల్ చేసేది ఎవరు అందరికి కూడా thyroid. Thyroid is a controller of the body.
థైరాయిడ్ అడ్మినిస్ట్రేషన్, అడ్మినిస్ట్రేషన్. వరదలు వచ్చినాయి, అడ్మినిస్ట్రేషన్ లేదనుకోండి ఏమవుతుంది? అసలు అడ్మిషనే లేదనుకోండి, సీఎం లేడనుకోండి ఏమవుతుంది? ఎవరు ఆస్తి? లూటి. సో అడ్మినిస్ట్రేటర్ చెడిపోతున్నాడు. ఎందుకు? నువ్వు నాలుక మీద కెమికల్ పెడుతున్నావు. క్లోజప్, దగ్గరకు రా, దగ్గరకు రా అని దేన్ని పిలుస్తున్నావు? థైరాయిడ్ దగ్గరకు రా. క్లోజప్ ఉంది కదా సార్ పేస్ట్, అదేదో సాంగ్ ఉంది కదా, దగ్గరకు రా దగ్గరకు రా, అమ్మాయి అమ్మాయి ఊదుకుంటారు, ఊదుకొని వాటేసుకుంటారు. ఏమవుద్ది? చివరికి థైరాయిడ్ వస్తుంది. అది పెళ్లి కాగానే ఎంతలా అవుద్ది చెప్తున్నా. థైరాయిడ్ వల్ల ఏంటి? సెక్సువల్ ఇంట్రెస్ట్ ఉండదు, లావు పెరిగిపోతారు. ఈరోజు సన్నగుంటారు, రేపు లావుగుంటారు. ఆల్రెడీ తెల్లగా ఉన్నవాళ్ళు ఒకరోజు నల్లగా కనపడతారు, ఓ రోజు లావుగా కనపడతారు. హెయిర్ ఫాల్ అవుతుంది. థైరాయిడ్ ఉంటే పిల్లలు పుట్టరు. ఒక చిన్న పేస్ట్ వల్ల ఇంట్లో ఉయ్యాలు ఊగదు. నీకు అర్థమైంది కదా, నీకు ఆల్రెడీ పుట్టారు కదా. Right, that is important. So natural paste ఇదే వాడమని నేను చెప్తాను. న్యాచురల్ పేస్ట్ ఏదైనా వాడండి. మీకు ఇది ఇష్టం లేదు, గానుగ పుల్ల వాడండి, వేప పుల్ల వాడండి.